ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి. వృత్తిపరంగా ఈ నెల స్థానికులకు అనుకూలంగా ఉంటుంది మరియు చాలా కష్టపడాల్సిన అవసరం ఉండదు. అయితే వ్యక్తులు వివిధ విషయాలపై చాలా శ్రద్ధ వహించాలి. నెల ప్రారంభంలో శుక్రుడు మరియు బుధుడు పదవ ఇంట్లో ఉంటారు మరియు శని పదవ ఇంట్లో తిరోగమన మార్గంలో చూస్తారు. దీని కారణంగా స్థానికులు కార్యాలయంలో కష్టపడి పని చేస్తారు మరియు సంబంధిత పని చేస్తారు మరియు సంబంధిత పని ఒత్తిడి కూడా ఉండవచ్చు. వీనస్ మరియు మెర్క్యూరీ గ్రహాలు తేలికపాటి వాతావరణాన్ని నిర్ధారిస్తాయి మరియు తద్వారా ఆశించిన ఫలితాలను సాధించడానికి శ్రద్ధగా పనిచేస్తాయి. ఉన్నతాధికారులు మీపై దృష్టి సారిస్తారు కాబట్టి కార్యాలయంలో ఎలాంటి గాసిప్ లేదా పనికిరాని సంభాషణలను నివారించేందుకు ప్రయత్నించండి. విద్యార్థుల గురించి మాట్లాడితే నెల మొదటి సగం ఎత్తుపల్లాలతో నిండిపోతుంది. రాహువు ఐదవ ఇంటిలో ఉంచబడతాడు మరియు ఐదవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి ఏడవ ఇంట్లో కుజుడు ఉన్నాడు. దీని వలన మనస్సు పదునైనది మరియు మేధస్సు కూడా పరిపక్వం చెందుతుంది. పూర్తి ఏకాగ్రతతో పనిని పూర్తి చేయండి, కానీ ఎప్పటికప్పుడు కొన్ని ఆటంకాలు ఉండవచ్చు. ఇది మీ అధ్యయనాలను ప్రభావితం చేసే కొనసాగింపు లేకపోవడానికి దారితీస్తుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి కొంత నాణ్యమైన సమయాన్ని ఒంటరిగా గడపండి మరియు ఏకాగ్రత స్థాయిల పెంపుపై దృష్టి పెట్టండి. విద్యారంగంలో అనుకూల ఫలితాలు పొందుతారు మరియు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వ్యక్తులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొని నెల రెండవ భాగంలో విజయం సాధిస్తారు. కుటుంబ పరంగా ఈ నెల వ్యక్తులకు ఉంటుంది. దేవగురువు బృహస్పతి రెండవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి ఈ నెల మొత్తం సప్తమంలో ఉంటాడు మరియు పూర్తి దృష్టితో మొదటి ఇంట్లో దృష్టిని ఉంచడం వల్ల తగిన నిర్ణయాలు తీసుకోవచ్చు. కుటుంబ సభ్యులతో పాటు స్థానికుల ప్రవర్తన ప్రేమ మరియు ఆప్యాయతతో నిండి ఉంటుంది మరియు ఇది కుటుంబ జీవితమంతా శాంతి మరియు ఆనందాన్ని కలిగిస్తుంది. మీ ప్రేమ సంబంధానికి మధ్యస్థ రూపంలో నెల ఫలవంతంగా ఉంటుంది. ఐదవ ఇంట్లో రాహువు ఉండటం వలన మీ ప్రేమ సంబంధంలో మీరు నిరంకుశంగా ఉంటారు. స్థానికులు పెద్దగా మాట్లాడతారు కానీ సకాలంలో పనులు చేయలేరు మరియు ఇది అస్తవ్యస్తమైన వాతావరణాన్ని సృష్టించడానికి దారి తీస్తుంది మరియు తద్వారా మీ ప్రియమైన వ్యక్తిని కలవరపెడుతుంది. ఇది రిలేషన్షిప్లో టెన్షన్స్ పెరగడానికి కారణమవుతుంది. స్థానికుల ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే నెల ప్రారంభం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కేతువు పదకొండవ ఇంట్లో ఉండి ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. దేవగురువు బృహస్పతి ఏడవ ఇంటిలో కూర్చుని పదకొండవ ఇంట్లో పూర్తి దృష్టిని కలిగి ఉంటాడు మరియు తద్వారా ఆదాయ స్థాయిలు పెరుగుతాయి. ఐదవ ఇంటికి అధిపతి అయిన దేవగురువు బృహస్పతి ఏడవ ఇంటిలో ఉంటాడు మరియు వ్యక్తుల ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరుస్తాడు.
ఆరోగ్య దృక్కోణంలో స్థానికులకు నెల బాగానే ఉంటుంది, కానీ దాని గురించి జాగ్రత్తగా ఉండాలి. రాశికి అధిపతి అయిన కుజుడు సప్తమంలో కూర్చుని రాశిని పూర్తిగా చూడటం వలన ఆరోగ్యం సురక్షితంగా ఉంటుంది. ఆగస్టు ఇరవై ఆరు నుండి కుజుడు కూడా ఎనిమిదవ ఇంటికి వెళతాడు. స్థానికులు ఆ సమయంలో సురక్షితంగా నడపాలి, లేకుంటే సమయపాలనలో ప్రమాదాలు మరియు శారీరక ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి.